వైద్య కళాశాలను ర్యాగింగ్ భూతం వెంటాడుతోంది. ర్యాగింగ్ రూపుమాపేందుకు యాజమాన్యం ఎన్ని ప్రయత్నాలు చేసినా మళ్ళా ఏదో ఒక రూపంలో అది భయపెడుతూనే ఉంది. జూనియర్ విద్యార్థులకు ర్యాగింగ్ ఒక శాపంలా మారింది. ఇక నల్గొండ జిల్లా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ ఘటనను అటు పోలీసులు ఇటు ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకున్నాయి. ర్యాగింగ్ కు పాల్పడినటువంటి ముగ్గురు విద్యార్థులను సస్పెండ్ చేసేశారు.
ఇక విచారణ చేపట్టిన anti ragging committee junior doctor ముగ్గురు వైద్య విద్యార్థులు మద్యం మత్తులో ర్యాగింగ్ చేశారంటూ తేల్చారు. ప్రభుత్వం ఎన్ని చట్టాలు చేసినా ర్యాగింగ్ భూతానికి మాత్రం చెక్ పడటం లేదు. ఏదో ఒక చోట ర్యాగింగ్ వెలుగు చూస్తూనే ఉంటుంది. ముఖ్యంగా మెడికల్ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఈ ర్యాగింగ్ భూతం విద్యార్థులను వెంటాడుతోంది. నల్గొండ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ కలకలం సృష్టించింది. నల్గొండ జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి అనుబంధంగా 2019లో ఏర్పాటు చేసిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రతి ఏటా 150 మంది విద్యార్థులు చేరుతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నల్గొండ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ భూతం కలకలం సృష్టించింది. మెడికల్ కాలేజీలో చదువుతున్న కేరళ విద్యార్థులను సీనియర్ విద్యార్థులు తాము చెప్పిన పనులు చేయాలంటూ వేధించి ర్యాగింగ్కు పాల్పడ్డారని కాలేజీ ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేశారు. 15 రోజుల క్రితం జరిగిన ఈ ర్యాగింగ్ ఘటనపై ప్రిన్సిపల్ విచారణకు ఆదేశించారు. విచారణ చేపట్టిన anti ragging committee junior doctor ముగ్గురు వైద్య విద్యార్థులు మద్యమత్తులో ర్యాగింగ్ చేశారంటూ జిల్లా కలెక్టర్, మెడికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్కు నివేదిక ఇచ్చింది. దీంతో ర్యాగింగ్కు పాల్పడిన 2020 బ్యాచ్కి చెందిన ఇద్దరు వైద్య విద్యార్థులను 6 నెలలు, 2023 బ్యాచ్కు చెందిన విద్యార్థికి నెల, జూనియర్ డాక్టర్ను 3 నెలలు సస్పెండ్ చేసినట్లు తెలిసింది.